September 18, 2025. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, కృష్ణపక్షం, తిథి ద్వాదశి, రాత్రి 11:24 వరకు, ఉపరి త్రయోదశి, వారం గురువారం, నక్షత్రం పుష్యమి, ఉదయం 6:32 వరకు, ఉపరి ఆశ్లేష, యోగం శివ, రాత్రి 9:37 వరకు, ఉపరి సిద్ధ, కరణం కౌలువ, పగలు 11:27 వరకు, తైతుల రాత్రి 11:24 వరకు, ఉపరి గరజి. సాధారణ శుభ సమయాలు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు. అమృతకాలం ఈరోజు లేదు. అభిజిత్ కాలం పగలు 11:37 నుంచి 12:26 వరకు. వర్జ్యం రాత్రి 7:38 నుంచి 9:16 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుంచి 10:48 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:52 నుంచి 3:41 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:33 నుంచి 3:04 వరకు. గుళిక కాలం ఉదయం 8:59 నుంచి 10:30 వరకు. యమగండం ఉదయం 5:56 నుంచి 7:27 వరకు. ప్రయాణశూల దక్షిణ దిక్కుకు పనికిరాదు. ప్రాతకాలం ఉదయం 5:56 నుంచి 8:22 వరకు. సంగవకాలం ఉదయం 8:22 నుంచి 10:48 వరకు. మధ్యాహ్న కాలం ఉదయం 10:48 నుంచి 1:14 వరకు. అపరాహ్న కాలం మధ్యాహ్నం 1:14 నుంచి 3:41 వరకు. ఆప్తిక తిథి భాద్రపద బహుళ ద్వాదశి. సాయంకాలం సాయంత్రం 3:41 నుంచి 6:07 వరకు. ప్రదోషకాలం సాయంత్రం 6:07 నుంచి 8:29 వరకు. రాత్రికాలం రాత్రి 8:29 నుంచి 11:38 వరకు. నిశీధి కాలం రాత్రి 11:38 నుంచి 12:25 వరకు. బ్రాహ్మీ ముహూర్తం తెల్లవారుజామున 4:21 నుంచి 5:09 వరకు. విజయవాడ సూర్యోదయం ఉదయం 5:56కి, సూర్యాస్తమయం సాయంత్రం 6:07కు. హైదరాబాద్ సూర్యోదయం ఉదయం 6:05కి, సూర్యాస్తమయం సాయంత్రం 6:16కు. సూర్యరాశి కన్యా, చంద్రరాశి కర్కాటకం.
ఈనాటి రాశి ఫలితాలు. మేషరాశి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. వృత్తి వ్యాపారాల్లో ఊహించని అవరోధాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు అదనపు పనిభారం ఉంటుంది. నిరుద్యోగుల శ్రమ వృధాగా మిగులుతుంది. ఆర్థికంగా ఆశించిన ఫలితాలు ఉండవు. వృషభ రాశి. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలు చేసుకుంటారు. మిథున రాశి. ఉద్యోగాల్లో మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. స్నేహితుల సహాయంతో రుణ సమస్యల నుంచి బయటపడతారు. సోదరులతో వివాదాలు పరిష్కారమవుతాయి. వృత్తి వ్యాపారాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలు మరింత నిరుత్సాహపరుస్తాయి. చేపట్టిన కార్యక్రమాలు మందకొడిగా సాగుతాయి. కుటుంబ వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. ఉద్యోగ వాతావరణం అంతగా అనుకూలించదు. సంతాన ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. సింహరాశి. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. సన్నిహితులతో మాట పట్టింపు తప్పదు. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయాలి. కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆందోళన కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు పెరగటం వలన తగినంత విశ్రాంతి లభించదు. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కన్యారాశి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారానికి నూతన పెట్టుబడులు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో పని ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు. తులారాశి. నేత్ర అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. గృహమున కొందరి ప్రవర్తన మానసిక అశాంతి కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అందుకోవడానికి మరింత కష్టపడాలి. ఉద్యోగ విషయాల్లో అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వృశ్చిక రాశి. ఆదాయ మార్గాలు సంతృప్తి కలిగిస్తాయి. ఇంట బయట అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారంతో ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో నూతన పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు ఉన్నప్పటికీ సమర్థవంతంగా నిర్వహిస్తారు. ధనుస్సు రాశి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు చికాకు పరుస్తాయి. వృత్తి వ్యాపారాలు మరింత నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు లభించిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త వహించడం మంచిది. మకర రాశి. ముఖ్యమైన పనుల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారాలు పుంజుకొని మరింత ముందుకు సాగుతాయి. ధన వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అధికారుల అనుగ్రహంతో అనుకూల మార్పులు చోటు చేసుకుంటాయి.
కుంభరాశి. నిరుద్యోగుల కలలు సాకారమవుతాయి. చిన్ననాటి మిత్రుల నుంచి శుభకార్యాలకి ఆహ్వానాలు అందుతాయి. భూ క్రయ విక్రయాలు అనుకూలంగా సాగుతాయి. వ్యాపారాల్లో మరింత ఉత్సాహంగా పనిచేసి లాభాలు అందుకుంటారు. చేపట్టిన పనులు అప్రయత్నంగా పూర్తవుతాయి. మీనరాశి. ముఖ్యమైన వ్యవహారాలు వాయిదా వేయడం మంచిది. బంధుమిత్రులతో అకారణ వివాదాలు కలుగుతాయి. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు పెట్టే విషయంలో పునరాలోచన చేయడం మంచిది. ఉద్యోగస్తులకు సహోద్యోగులతో మాట పట్టింపులు ఉంటాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. ఇవి ఈనాటి రాశి ఫలితాలు. ఈ సమాచారాన్ని మనకి పంపించిన వారు మిత్రులు వాసు ముక్తినూతలపాటి గారు. వారికి ధన్యవాదాలు.
నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. మా ఛానల్ని లైక్, షేర్ అండ్ కమెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మీకు ఇంకా ఎన్నో సందేహాలు ఉండొచ్చు. ఆధ్యాత్మికంగా ఇంకేమన్నా సందేహాలు ఉండి మీరు తెలుసుకోవాలని కోరుకుంటే ఈ వీడియో కింద నా కమెంట్ సెక్షన్ లో తెలియజేస్తే నెక్స్ట్ ఎపిసోడ్స్ లో గురువు గారిని అడిగి మనం తెలుసుకుందాం.